ఆ తల్లి చేత అన్నం తింటాను, గురువు చెప్పిన పాఠం నేర్తాను అంటాడ చూడు ఆ బిడ్డ. ఈ ఏడేళ్ల బిడ్డ అయింది కాదు నావా.
మరి రాజు ఆనందరాజు అన్నపూర్ణదేవిని అమ్మా నాన్నని సాదుకున్న బిడ్డ పిలిచినాడు వాళ్ళ జన్మజన్యమైతుంది. మరి సకల సంబరపడతారు సాదుకున్న బిడ్డ అమ్మా నాన్న అంటే ఆనందరాజు అన్నపూర్ణదేవి. అబ్బా, ఇది నిమ్మలగిరి నగరాన జరిగే చరిత్ర. కథలోన కథ మల్లో కథ ఎక్కన్నయ్యా. చంద్రశీల నగరం వెళ్ళటి వాడు చంద్రశీల రాజు తన భార్య చంద్రావతి. వాళ్లకు కూడా గిట్టిన సంతానం లేదు. 7 వైమల్లు 7 గాడి వాళ్ళు 3 ఏళ్ళు ఒక రావణ మెలుకొని నడిచి నరలోకం తిరిగి త్రిలోకం ఎక్కని మెట్టు లేదు, మునుగని గుండం లేదు, కట్టని ఉడుపు లేదు, తిరిగిన జాత్ర లేదు. ఏనుగలోనే పోయి పీనుగలోనే పట్టుకుని మళ్ళీ ఇంటికి వచ్చింది. బామా చంద్రవతి, మనలాంటి గుడ్డు వాళ్ళు ఎందరు లేరమ్మా. మన ఎండి తిన్నోళ్ళు ఎత్తుకపోతారు, బంగారం తిన్నోళ్ళు మళ్ళీ వారెత్తారు. నువ్వు పిల్లల కొరకు చిన్నబోకు బాబా చంద్రవతి దేవి.
చంద్రావతి అంటే దన్న శ్రీమంతురాలు, అందగత్తి. నా అందం ఖరాబ్ అవుతుందని దేవుణ్ణి లెక్క ఎత్తలేదు, గుండముల మునిగి తానమాడతలేదు. దేవుడు అనేటోడు ఉంటే దేవుడే వచ్చిన సంతానం, కానీ దేవుని దగ్గరికి నేను పోతానా అన్న అహంకారం మీద ఉన్నది. ఊళ్ళో అందరూ ఊరు బయట ఉన్నది. మరి అటువంటి మాత్రమైన మణికంఠేశ్వర స్వామి గుడి. ఆ గుడి కాడి ఊరంతా పోతా అంటే వాళ్ళతో వాడి మనం కూడా పోయి మొక్కుదాం రామమ్మా అన్నాడు. నేనా రాను. దేవుడు అనేటోడు ఉంటే అందరిని ఒక తీరు చూడాలి, ఒకరినొచ్చి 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 తిరుగుతాడా? అబ్బో,
అందరిలో ఒక తీరు కూర్చుని దేవుణ్ణి వాళ్ళు వెళ్తారే.
నాకేం తక్కువ పిల్లలు లేకుంటే ఎదిగింత ఆస్తి ఉన్నది.
ఉండాలే, ఉండాలి. ఎన్నెన్ని నోములు నోమినము ఎయ్యంగా ఎయ్యంగా ఏ రోజు జరుగును, ముక్కంగా ముక్కంగా ఏ దేవుడు సంతాన ఫలం ఇచ్చిన పెట్టంగా పెట్టంగా కరకపోసే మంది అన్నారు. అన్ని దేవుడుల పూజలు చేసిన మన ఊళ్ళో ఉన్న మణికంఠేశ్వర స్వామి పూజ చేద్దాం రా.
అన్ని ఊళ్ళు తిరిగినా కానీ మనసు పూర్తిగా తిరగలేదు చంద్రావతి. భగవంతా భగవంతా నాకు పిల్లలు కావాలి లోకములా అని భర్తకున్న ఆవేదన చంద్రవతికి లేదు. అయితే ఊరంతా పోతారు, ఈ ఊళ్ళో గుడికాడి పోదాము, మన అటువంటి ఊరు దేవుడు కాదా, అందరితోని మొక్కుదాం అన్నప్పుడు నేను స్నానం చెయ్య. పొద్దుగల శక్తి మళ్ళీ అయింది నాకు.
గుడి పూజ పోతలే.
ఏ గుడి పూజ పోయినా అవో ఎండాకాలం తిన కాళ్ళు చెప్పులు లేదు, నేను రాను.
గుడి పూజకు పోవంగా
అవో నేను ఇంకా శక్తిని పట్టుకుంటా, ఎండకు నల్లవాడనా నేను? ఎండకు నల్లవాడనా నేను?
శత్తిరి నాది.
ఏంటిది అంబరిల్లా?
శత్తిరి శత్తిరి.
అంబరిల్లా అంటే శక్తిరే లంజముడ.
ఇదే గొడుగు శత్తిరు
గొడుగు గొడుగు కాళ్ళకున్న ఎత్తుబడిన చెప్పులు, నోట్లున్నదేంటిది?
ఎత్తు తమలపాకు మీడియం.
చూడు, తమలపాకు విడియ వేసుకొని దేవుని గుడి పూజ పోతారా?
అయ్యో దేవుడు కాదు ఇవన్నీ తినమన్నది, దేవుడు కదా అనగా.
ఏ స్నానం చేసి మంగళాన్ని ముట్టించుకొని టెంకాయ కొబ్బరికాయ పట్టుకొని పోవాలి గుడి పూజ.
ఓ రమ్మంటే ఇట్లా అత్త లేకపోతే నేను ఇంట్లో పోతాను. ఎవరు
మనం
ఏ మొక్కి మొక్కి అట్లా వచ్చింది కానీ మొక్కదలుచుకోలే దేవునికి. వానికి బుద్ధి పుడితే వాడే వచ్చిపోవాలి నాకు.
నా భార్య చంద్రావతి ఇంటికాడ స్నానం చేస్తలేదు, గుడి ముంగడ గుండం ఉంటది, గుండంలో స్నానం చేయదా అని మరి చంద్రావతి అహంకారానికి చంద్రశీలరాజు కోపం వచ్చి దెబ్బ కొడతాడు.
అయ్యో నేను మర్చిపోయి
దెబ్బ కొడితే ఇది ఇంత నాతో రాకపోతే దేవుడు నాకు సంతానం ఇస్తాడా? సతికి పతి, పతికి సతి, రెండు చేతులుగా తెలిసి అప్పట్లే అవుతాయి. నేను ఒక్కరిని పోయి మొక్కితే నాకు దేవుడు వరం ఇయ్యడని బండెడు గోపాల్ని దిగమింగిండు. ఇంటికాడ స్నానం చేయకుండా గుడి ముంగడ గుండం గుండంలో స్నానం చేయదా అని భార్య చంద్రవతి ఎంట పెట్టుకోని చంద్రశీల మహారాజు మణికంఠ మా స్వామి గుడికాయన దేవదేవా దినసు కూడా
అయ్యో
ఏమిటి ఆడదాన చెప్పులు వనక ఆడతానయా? చంద్రవతిని తీసుకొని గుడి వేడికి వచ్చిండు. గుడి ముంగడ గుండం ఉన్నది. ఇంటికాడ స్నానం చేయలే, గుండంలో స్నానం చెయ్యి, గుళ్ళ పూజ చేద్దాం.
ఇంటికాడ నేను కేసీఆర్ నల్ల నీళ్ళతోనే స్నానం చేయలేదు గెలిచి కోనెట్ల నీళ్ళు ఎట్లున్నాయి అందరు మునిగిరు, వీళ్ళంతా మునిగిరు.
ఇది అనకూడదమ్మా.
సి కోనెట్ల నీళ్ళవో గలీజుంది. నేను స్నానం చేయ ఇట్లా వచ్చి పూజ చేయమని చేస్తే లేకపోతే మళ్ళీ ఇప్పుడు పోతాయి.
ఏ స్నానం చేయమమ్మా.
నేను చేయవో నేను అన్న నీళ్ళు మంచి లేవు, నేను మునిగా మళ్ళీ ఇంటికి పోయినాక స్నానం చేస్తాను. ఇక్కడ మొక్కి ఆ మొక్కినాక మళ్ళీ పోయి స్నానం చేస్తాను ఇంటికాడ.
గడవండి చంద్రశేల మహారాజు గుడి ముంగడ గుండముల స్నానం చేస్తాడు. చంద్రవతి గుళ్ళకు పోయి ఏం చేస్తుంది?
భగవంత భగవంత అని భక్తితోటి భర్త వత్తండు. భక్తి లేకుండా అహంకారంతో ఆడవిల్ల కాళ్ళ చెప్పులతోటి గుళ్ళకత్తంది. గుడిపై నేడు చెప్పులు. అవో అంత బెల్లం బెల్లం బంక బంక కొబ్బరి నీళ్ళు నా కాళ్ళకు మురికి అంటదురా.
కొబ్బరి చిప్పలు.
ఆ కొబ్బరి చిప్పలు ముచ్చుకోపోతాయి, కాళ్ళకు పొక్కలు పడతాయి. కాళ్ళకు కళ్ళ చెప్పులతోటి ఓ దేవుడా గుళ్ళకి వస్తూ ఉండే
గుళ్ళకు వస్తూ ఉండే
గుళ్ళకి వచ్చిన వాళ్ళు శక్తిని మూసింది, నీడొచ్చింది ఒకటి నాకు గ్లామర్ ఖరాబ్ అవుతుంది.
ఎప్పుడో
ఆది నారాయణ నారాయణ. దేవుడు ఎక్కడంటాడు అయ్యా? ఇలా దేవునికి అర్రలు బాగానే ఉంది, ఏరలు ఉన్నాడు.
ఉన్నాడు వాడే లింగం.
ఇక లింగానికి కాళ్ళు కూడా సాపుతాడు.
లింగాని కాలు కూడా తప్పదు.
తుప్ప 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 తమలపాకు విడి నవ్వులుకుంటా. ఇక లింగం మీద కూడా ఉంచబట్టే
లింగం మీద కూడా ఉండవాడే.
ఆరాదు ఆనందం ఆరాదు. అటువంటి గుండములో స్నానం ఆడిండు. నా భార్య స్నానం చేయలే, మరి గుళ్ళకు పోయి ఏం చేస్తాను అని దబా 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 దబా.
తీయ, అస్సలకే తీయను. అబ్బా కాళ్ళు మలుచుకుంటే నొస్తాయి.
బల్పొచ్చిందని నీకు తీ.
నాకా ఎట్లా వచ్చింది? నిద్రలేదు, ఆహారం లేదు, బలుపు వచ్చింది. ఏడబడితే ఆడ తిప్పుతాడు దేవుడు దేవుడు దేవుని మీద మన్ను అయ్యా.
బామా బతు బుద్ధి కాదమ్మా.
అట్లా ఉంచద్దా
ఏ విరేజ్ ఆడడానికి వచ్చిన ఆలోచన నీ అటువంటి దానికి దేవుడు అంటే నీకు మమకారం లేదు బామా.
నువ్వు?
దేవుని లింగకారణం మీద చెప్పుల కాళ్ళు తమలపాకుల విడియం పొంగలు ఎరిగినట్టు అటువంటి ఉంచుతాను, అది పద్ధతి కాదమ్మా అని చెప్పిండు. అటువంటి రాదు ఒక్కడే చంద్రశీల మహారాజు. 10 ఏళ్ళ 10 వాటికి మొక్కులమ్మ.
10 ఏళ్ళకి ఇట్లా పట్టన్నా? నేను ఒక్కటే వెళ్తాను ముగ్గురికి ఇట్లా.
అరే కాసేయి కాదు గీసేయి ముందు.
అవో నా కుడి చేయి అన్నం తినే చెయ్యి కాదు, తింటాను మొక్క.
ఇదే లక్ష్యంగా చేతాంతో మొక్క.
ఇది లచ్చింగల్లో చెయ్యి.
మరా ఆట ఆడతావా? ఏం ఆట ఆడతావు?
నేను అట్టసేపు ఆడుకుంటా ఇక్కడ. నువ్వు మొక్కు
ఒక్కదాని ఆడుకుంటే ఆట అవుతుంది.
నాకు, నేను అటు పోయి మళ్ళా అటెత్తా ఇటు వచ్చి ఇటు ఎత్తా మళ్ళీ నేనే రెండు నేను వేసుకుంటా.
రెండు వేసుకుంటావా?
పిన్నిస్ పిన్నిస్ పెట్టి ఆడుకుంటా.
అయ్యయ్యో, భార్య కాళ్ళు పక్కకు పెట్టిండు. దాని మదాంకారం చూడకుండా నా భక్తి చూసి నాకు దేవుడు వరం ఇవ్వాలో అని చంద్రశీల మహారాజానికి ముక్కు పెట్టి ఉద్రాజ మీద భద్రాచడి నిమ్మకాయలు 7 సూదులు పెట్టి కట్టిన వస్త్రాలు వీరకాసు శ్రీ ప్రాణాల మీదకి పెట్టి సిరిసి కింది పెట్టి ఓముల కుసుల ఓంకార పద శివుడు రంగమైన భార్య మదాంకారాన్ని చూడకు నా భక్తి చూసి నాకు వరమియ్యో అని 10 ఏళ్ళ బొమ్మది పట్టించిరా చంద్రశీల మహారాజు. ఓం శివ శంకర నమో నమో నా పాప భయంకర నమో నమో. ఓం శివ శంకర నమో నమో నా పాప భయంకర నమో నమో.
అందరి దేవుతుల అందరి దేవుతుల అందరి దేవతల నమో నమో, నేను ఆత్మను తలిచింది నమో నమో. కొందరు దేవతల కొందరు దేవతల కొందరు దేవతల నమో నమో, నేను కోరి మొక్కెదా నమో నమో.
మొక్కుతానా? నీ ముందరనే ఉండే దేవుడు నా ముందర ఉన్నాడా?
భక్తితో పూజలు నమో నమో, మరి పూజలు చేస్తాడు నమో నమో.
భక్తితోటి మొక్కుదంటే ఆడవిల్ల చూడు భగవంతుని లెక్క ఎత్తలేదు. చన్న గిన్నెల కచ్చగా ఆటలు ఆడుకుంటుంది గుళ్ళే. దేవుడా, ఆడవిల్ల అక్కడ పసివిల్ల అమ్మా నానా అతి గాభరంగా పిలిచేది పిలుపులు భగవంతునికి అయిన పడతాను. ఇక్కడ లింగం మీద తుప్పర తుప్పర ఊంచేది భగవంతుని ఒళ్ళు బగ్గున మండుతందిరా అయ్యా. ఇదేం చిత్రం, లోకములకు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనుకున్నాం. భగవంతుడు ఒక్కసారి ఆడవిల్ల అన్నపూర్ణదేవి కడుపు వండాలే అని ఆమెకొక్కటేసారి సంతాన విధంగా ఈ గుళ్ళ భర్త భక్తితోటి పూజ చేస్తాడు. ఆడవిల్ల సమరవందు ఓ బిడ్డ నీ భక్తి మెచ్చిన నీ ముక్తి మెచ్చిన సంతాన ఫలం ఇత్తిని బొమ్మ అని చెంపదెబ్బ కొట్టిండు. ఇక్కడ చంద్రమతికి కూడా గదే గడియలు ఒక్క గడి వెనక తీరు సంతానం ఓడి కట్టినాడు.
ఏంది ఏంది
లే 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 దేవుడు వచ్చిండు.
ఎక్కడికి?
నా భక్తి మెచ్చి నువ్వు కాళ్ళ చెప్పులతో నాకు ఇళ్ళకి వచ్చినవే,
అబ్బా రానావతి భక్తి మెచ్చా వచ్చిండట దేవుడు.
నువ్వు పూల శక్తిని పట్టుకొని నా గుళ్ళకి వచ్చినవే, నువ్వు ఎంత మంచిగా తమలపాకు నవ్వుకుంటావు ఉంచినవే అని నాకు సంతానం ఇచ్చిండు.
నాకైతే కలవని మాట కూడా తెలిపిండు స్థితిని అని. నీకు కలబడ్డది అనుకుంటే నీకు కూడా అదే కలబడ్డదా?
ఈ నాకు ఇంకో దేవుడు నాకంటే ముద్దు ఉన్నది.
నీ అసలు చెడ్డదానికి దయ్యం కూడా కనిపించేది.
నేను చెడ్డదన్నా ఇంత మంచిగా కాళ్ళుగా పడుకున్నా వాళ్ళు అవో నవ్వు లేవతలేక సాసర పట్టు.
లేకపోతే ఏం లేవట్లేదులే. అయ్యయ్యో, ఇచ్చిది చంద్రసేన రాజా అంటే అందమైన కొడుకు పుడతాడు అని అనుకున్నాడు. కానీ భగవంతుడు అట్లా ఒడిగట్టింది తెలియదు. ఆనాడు చూడు చంద్రవతిని తీసుకొని అనుకున్న పని ఎవరైనా కోరుకున్న కోరిక కొంగుల పడ్డదా అని
ఇగో నన్ను ఎత్తుకోరాదు, నేను ఇప్పుడు గర్భవతిని కదా, నడితే ఎట్లుంటుందో.
యోగి ఎందుకు ఏ ఇప్పుడే
దీనా చూడదానికే ఓరయ్యా కొంచెం దానికి దేవుడు అంతా మంచం ఎక్కి తూనిందట. అది మంచం తెలిస్తే దానికి నేను తెలుస్తలేదు.
భార్యను తీసుకొని ధనాదని ఇంటికి వచ్చిండు. బాబాని కచేరికాడికి పోతాను, ఇంటికాడ పైన
అన్ని తీరుల సామాన్లు తెచ్చి ఇంట్లో పెట్టు, అపరంగా దాసోళ్ళతో చెప్పు, నీ మంచం మీదకి వెళ్ళి కిందికి దిగా.
దిగకు.
అతను ఆరేట ఓరేట అయితే లేక లేక అయిన సంతానం ఆయే. ఇక అన్ని మంచం మీదకి అన్ని అని చెప్పు వాళ్ళతో.
చెప్తా. ఏ దాసి నీ దొరసాని మంచి మంచి కాదు, రెండు దీవెనాల గర్భవతి నీ దొరసాని పైలవమ్మ.
ఆటికెత్తామా
మంచిదే.
మంచం మీకు అన్నీ ఇవ్వను.
అన్ని మీరు చేసి పెట్టాలి, నేను తెచ్చియాలి, నా భార్య తినాలి.
మరి ఏరుగత్త ఎట్లనా అయ్యా?
అలాంటి లేదా
ఇలా అంజలి చూసిన బాగా చూడు, నన్ను పేరు పెట్టే కథ కదా.
మరి
నీ దొరసాని అయితే వట్టి మనిషి కాదే.
ఏరుగా అంటే అరే దొరికా ఎట్లా అని అన్నాడు. ఏరుగా మోట్ల అంజలు వీళ్ళకి ఏమెరక రావాలి సాయం తెలియదు వీళ్ళకు.
అయ్యో మోటార్ల మీద మరి అదే అవతల
అయితే దప్పున నాకు అవతలకి వచ్చినా ఇవతలకి వచ్చినా కానీ నా మంచం నలుగురు నాలుగు మూలలు పట్టుకొని బాత్రూమ్ కాడికి తీసుకుపోతే ఇక్కడ మెల్లగా దిగుతా, మెల్లగా మెల్లగా ఇట్లా నడుస్తా.
నీ వాంఛన
అలిపోబడుతుంది రా బాలా. అక్కడ అన్నపూర్ణదేవికి సంతానం కలిగిన అర్థం ఆయనమ్మ. సాధుకున్న వృధాన నా తల్లి చేసిన పాపం అనేది వరు తొలగింది, సంతానం కలుగుతుంది. నా తల్లి అక్కడ మురిసిపోతుంది. ఇక్కడ బాలా చంద్రావతి దేవి అలలా పుట్ట మీది నిమ్మ పూల నిమ్మ
బాబా మెల్లగా నీ వాంఛన బాబా మెల్లగా.
మర్చిపోయింది. అవో అలలా కట్ట మీది నిమ్మ కాయల నిమ్మ దుయ్యో కాయల నిమ్మ దుయ్యో. మొత్తం లంజే అందాల దేవికి గర్భమాయనా దుయ్యో గర్భమాయనా. గడియాకొక్క తీరిక తల్లికి గరిమిని వెరగంగా దుయ్యో గరిమిని వెరగంగా దుయ్యో. నీ తిండి పాడు 3 రోజులకు ఒక్క పూట తింటే నేను ఎందుకు పెరుగుతాను? ఈ కారణంగా బొత్త గుంజు పెరిగినాడు పెరుగుతారు.
అయ్యో అది టాటా కంపెనీ అట్టిగా అనుకుంటున్నా.
నన్ను చూసావా అట్టి మనిషి అనుకోవచ్చు, నిన్ను చూసి గర్భవతి అనుకోవచ్చు.
ఊరుకో, ఇదేమన్నా పిల్లగొత్త అనుకుంటున్నా?
మరేం పోతే గుల్ల పోతే గర్భిణీ వెరగంగా దుయ్యో గర్భిణీ వెరగంగా దుయ్యో.
అటుదే గుల్లగొత్త పాడు వాడు.
అబ్బో మర్చిపోయింది.
మెల్లగా నాకు కట్టాలి.
మంది కూరల మీద బాలకు మనసు కోరేనా దుయ్యో ముద్ద పుట్టేనా.
పొత్తమల్లు
నా పేరే పోతాం మళ్ళా.
ఆ పేరు గది కాదమ్మా,
ఏం పేరే?
మొదలు పేరు బస్టాండ్ల భారత అని పెట్టింది మొదలు.
మొదగాలు మొదగాలు. మళ్ళీ తర్వాత
మళ్ళా తర్వాత పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అయ్యగారు గారు అన్నాడు కదా, పేర్లు మార్చాలా వీళ్ళకు పరుగులు
బరువులు కలుపుతారు.
అయ్యగారు గాడు
కలుగుతారేవా అని అన్నాడు. అన్న వాళ్ళే వాడేం పేరు పెడతారు అని అనుకున్నా. నా పేరు ఏ పేరు పెట్టింది తెలుసా? ఓ బర్రె పిల్లల బతుకమ్మ అని పెట్టింది.
తెలియదు చెప్పు. బర్రె పిల్లల బతుకమ్మ.
బగ్గ గడ్డగడ్డ.
వెనక పిల్లలు ముందట బొర్ర మంచిగా కలిసి పేరు ముద్దుగానే ఉన్నది.
ఇక ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు అనిపించింది.
ఆయన పేరు పర్వతాలు పట్టుకుచ్చల.
పట్టుకుచ్చుల పర్వతాలు
పట్టుకుచ్చల పర్వతాలు బర్రె పిల్లల బతుకమ్మ. మీ జత మంచిగా కలిసింది.
పేరు మంచిగా లేదు మరి.
వరుగులు వరుగులు కలిసినాయి.
ఆ పేర్లు కలిసింది, మీ జత కలిసింది. ఒకటి శాఖ మంది అడిగి రాబోయారు ఏం కూర అనుకునే చిట్టి.
బాబా కూర అంటే కూరే, మా మంచి కూరే అనినా నేను అడుగుతా అంటే మేరుగోళ్ళంతా నా ఇంటికున్న బజారుకు లైన్గా వచ్చింది కంతులు పట్టుకొని. మేరుగోళ్ళు అంటే ఇక్కడ ఇతర వాడ పోసు పెడితే అవతల వాడకు వచ్చింది.
కాకపో
బోడి పాంచిన పొల్ల మంచి కూర ఆడుతుందని ఇక మా బామ్మారులు కావాల్సిన వాళ్ళు వాళ్ళు గంజులు పట్టుకోని రవి అయితే మొదలు వచ్చి కూర్చున్నాడు నా పొయ్యి కాడ. ఇక ఎంటలింగే కాదు, ఏ మా అన్న
పెంటలింగయ్యా
ఎందుకు?
నాకు మేరుగు రవి వెనక లేడా, ఎప్పుడు అనుతో ఈ పిల్ల మంచి కూర అనుతో కమ్మ వాసన వస్తుంది అని గంజు పట్టుకుని వచ్చి కూర్చున్నాడు. ఇక
నీకే అలవాటు అయిందా?
ఏ ఊరుకోరా ఏముండ, అయ్యో దొరసాని ఏముండ. అయితే కూర అంటే కూర, మా మంచి కూర అంటే ఏం కూర అండేమంట?
ఏం కూర ఇలా?
నా మొగుడు ఊకే ఆలుగడ్డ కూర అండు ఆలుగడ్డ కూర అని ఊకే లొల్లి పెడతాడు. అంతాడు చెప్తే నేను చేసేదో 200 కూర, వాడో సేరు తాగాలనా నేను ఆపు తాగాలనా, ఆమె నేను నిద్ర పట్టదావా?
అవ్వో అంతేనా?
ఏం చేయాలి, చేసిన కూర ఎంత మా తాగితే సరిపోతుంది ఎట్లా, ఏమైనా ఆలుగడ్డ కూర అంటాడని ఇక పటేల పలిసేను మీకు వేయినా ఆడ పామాయిల్ కూర దొరికింది. అదేమైతే నాలుగు పచ్చకూర ఆకులు ఏరుకున్నా, అదేమైతే రాంగ రాంగ తోపుంట వస్తుంటే పావు కిలో పెసరపప్పు తీసుకున్నా, అదేమైతుంది అని 4 బుడ్డ వరకలు తీసుకున్నా, అదేమైతుంది అని రాంగ రాంగ తోపంట వస్తా అంటే ఆలుగడ్డలు అలవాటు పంది కొద్ది దొరికినాయి నాలుగు. ఇక అన్యాక ఒకరి కేసి గ్యాస్ తోటి పోసు పెట్టినావా?
అవ్వా నీ కూర కంచుడు ఇచ్చుకపోను, నీ కూర ఈ కుంట కొమ్ములు ఎత్తేసి రాను, అది తిన్నవా దాని రుచి ఎట్లా పాడబడ్డది?
ఏందమ్మా అవో మా ఊరు తక్కువడేనా లీటర్ తాగుతాడే వాడి మీటర్ చూస్తే తాగిన ముండకొడుకు నా పిన్న ఆలుగడ్డ కూర అన్ని దాని బుక్కకొక్క ముద్ద ఎగిరేసుకుంటే దంచుడే దంచుడు.
అమ్మమ్మ ఒకరే మెదేరు ఒకరే మోసేరు వంటలాగా ఉండే మన నాన్న కాదు మన నారాయణ.
వంటలు చేయించుకొని అనుభవించుతున్నామ్మా. అవరాలు ఒకటే గడియ తేడా ఇక్కడ చంద్రవతి అక్కడ ఆడి అన్నపూర్ణదేవికి నవ తొమ్మిది గడియలు కడతానైనా దేవుడు. నవ తొమ్మిది గడియలు గడిచిన నాడు నడవల గర్భ అని నానా బాధలు కలగబట్టిన తాళలేక నీళ్ళ తల్ల నీళ్ళబట్టినా అమ్మమ్మ తాళలేను, అమ్మమ్మ తాళలేను, నేను నిలవలేను, అమ్మమ్మ తాళలేను. ఓ దేవుడా దాసి.
ఓ నీ కట్టం పాడు కనంగా కట్టం తినంగా దింపు అప్పుడు తెలియదు అనమ్మ. నీ మొగోళ్ళ తాళ తెంపితే మొగని చేసుకునే బాధ సెరవేరుగా 10 గుళ్ళంతా పొలం కొనుక్కొని మంచిగా వడ్లు పోసుకొని మా రాజు మెత్త దున్ని నాటేసుకొని వడ్లు పట్టించుకొని మంచిగా బత్తాల కొద్ది వడ్లు పట్టించుకొని దేవుడింట్లో గణం చేసుకొని మా రాజుగా పొద్దు ఒక్కిన మా పొక్కిన అనుకొని తినగాని నీ మొగోళ్ళ తాళ తెంపితే మొగోళ్ళు ఎందుకవ్వా?